జై శ్రీమన్నారాయణ. 313వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం నహుషాయ నమః. హో శ్రీమన్నారాయణ, మూడు గుణములతో ఏర్పడినటువంటి మాయ చేత జీవులను బంధించేటటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, మాయా అంటే మూడు గుణములతోని సత్వగుణము, రజోగుణము, తమోగుణములతో కూడినటువంటి ప్రకృతి. ఈ ప్రకృతినంతటిని కూడా నీ స్వాధీనములో ఉంచుకున్నటువంటి వాడివి కనుక నీకు మాయి అని పేరు. కానీ ఆ మూడు గుణములతోనే ఈ విశ్వాన్నంతటిని కూడా సృజించి నీకంటే వేరైనటువంటి జీవులందరినీ కూడా ఈ మూడు గుణములతో ఏర్పడినటువంటి ప్రకృతి అనేటటువంటి మాయతో బంధిస్తున్నావు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం నహుషాయ నమః. ఓం నహుషాయ నమః. ప్రకృతినంతటిని కూడా తన స్వాధీనములో ఉంచుకున్నటువంటి పరమాత్మను మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో శ్రీరామచంద్రుడు అడుగుతున్నాడు భరతుణ్ణి, రాజ్యములో ఏ రకంగా ఉన్నాయి పరిస్థితులు, నీ రాజ్య పరిపాలన ఏ రకంగా సాగుతోంది అనేటటువంటి అనేకమైనటువంటి ప్రశ్నల క్రమములో రామచంద్రుడు అంటూ ఉన్నాడు, భరత, కచ్చిత్తే బ్రాహ్మణాః శర్మ సర్వశాస్త్రార్థకోవిదః హో భరత, బ్రాహ్మణులు పౌరులు అందరూ నీ సుఖాన్ని కోరుతున్నారా భరత? హో భరత, నాస్తిక్యం అంటే పరలోకమనేటటువంటిది లేదు అనేటటువంటి భావన, అదొక రాజదోషం, అది నీలో లేదు కదా భరత. ఇక అనృతం, అసత్యాన్ని పలకటం, అది కూడా రాజదోషమే, అది కూడా నీలో లేదు కదా భరత. క్రోధం, కోపించటం, ప్రమాదం, ఏమరుపాటు, దీర్ఘసూత్రతాం, ఆలస్యంగా పనులను చేయటం, అదర్శనం జ్ఞానవతాం, సజ్జనులను దర్శించకపోవటం, ఇవన్నీ రాజదోషాలే, ఇవేవి నీలో లేవు కదా భరత. ఆలస్యం, సోమరితనం, పంచవృత్తితాం, ఇంద్రియాలకి లోనైపోవటం, ఒక్కడివే కూర్చొని ఆలోచించటం, నీకు విరుద్ధంగా ఆలోచించే వారితో చర్చించటం, నిశ్చయించినటువంటి పనులను ప్రారంభం చేయకపోవటం, రహస్యాలని రక్షించకపోవటం, మంగళకరమైనటువంటి పనులు చేయకపోవటం, ఉత్తములు హీనులు అనేటటువంటి తేడా లేకుండా ఎవరికి పడితే వారికి మర్యాదలు చేయటం, ఇవన్నీ రాజదోషాలే భరత. ఇవేవి నీలో లేవు కదా, ఇవేవి నువ్వు చేయటం లేదు కదా అని రామచంద్రుడు అడుగుతూ ఇంకా ఇలా అంటూ ఉన్నాడు. భరత, లోభము, కోపము, సోమరితనము, అసత్యము, అజాగ్రత్త, పిరికితనము, చంచలత, మూఢత, అవినీతి, అవమానించటము, ఇవేవి కూడా, ఈ దుర్గుణాలేవి కూడా నీలో లేవు కదా భరత. రాజ్య పరిపాలన చేసేటటువంటి వారిలో ఈ దుర్గుణాలు ఉండకూడదు. భరత, జాతి వైరము పెరగటం లేదు కదా రాజ్యములో, వస్తువుల కోసము వైరము పెరగటం లేదు కదా రాజ్యములో, స్త్రీల కొరకు వైరము పెరగటం లేదు కదా రాజ్యంలో. ఇట్లాంటి వైరాలు ఏవి పెరగడానికి వీల్లేదు రాజ్యంలో భరత. ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. భరత, న్యాయంగా సంపాదించాలి, న్యాయంగా సంపాదించిన దానిని కాపాడుకోవాలి, న్యాయంగా సంపాదనలు పెంచుతూ ఉండాలి. న్యాయముగా సంపాదించినటువంటి వాటిని యోగ్యులైనటువంటి వారికి ఇస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తున్నావా భరత? మిత్రులను, ఆశ్రితులను, అనుకూలంగా ఉండేటటువంటి వారిని కాపాడుకుంటున్నావా భరత? ఇక వ్యవసాయము, వాణిజ్యము, ఆనకట్టలు కట్టటము ఇవన్నీ చేస్తున్నావా భరత?
అని శ్రీరామచంద్రుడు భరతుణ్ణి రాజ్య పరిపాలనా విషయాలన్నీ అడుగుతూ ఉన్నాడు. రాజ్యకాంక్ష, రాజ్యములో ఉండేటటువంటి పౌరుల యొక్క శ్రేయస్సుని కాంక్షించేటటువంటి వాడు కనుక శ్రీరామచంద్రుడు భరతుణ్ణి ఇవన్నీ అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్య పురుషులంతా మనని ఆశీర్వదిస్తున్నట్టుగా భావన చేస్తూ పరమ విశ్వాసముతో రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. 34వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. ఇష్టో విశిష్టః శిష్టేష్టః శిఖండీ నహుషో వృషః క్రోధః క్రోధకృత్కర్తా విశ్వబాహుః మహీధరః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. అమెరికా సెంట్రల్ టైం ప్రకారం ధనుర్మాసోత్సవం డిసెంబర్ 15 నుండి ప్రారంభం చేస్తున్నాం. ప్రతిరోజు అమెరికా సెంట్రల్ టైం ప్రకారం ఉదయం 6 గంటలకి, సాయంకాలం 4:45కి 2 సార్లు మనం తిరుప్పావై అనుసంధానం చేస్తున్నాం. సాయంకాలం 4:45 అన్నది మొదలు మనం విష్ణు సహస్రనామ పారాయణ చేసి 5:30కి మన తిరుప్పావై అనుసంధానం చేస్తాం. అయితే ఇది భారతదేశంలో ఒకటేమో 5:30, సాయంకాలం 5:30కి, ఇంకొకటేమో ఉదయం 4:15కి. ఈ రెండు సెషన్లు ఉంటాయి. మన గట్టూస్ కరిష్యే వచనంతవ లైవ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఉదయం 4:15 అన్నది మొదలు మనం విష్ణు సహస్రనామం చేస్తాం. తర్వాత 5ంటికి, ఉదయం 5ంటికి భారతదేశం కాలమానం ప్రకారం శ్రీ విష్ణు మన తిరుప్పావై అనుసంధానం ప్రారంభమవుతుంది. కనుక ఎవరెవరికి అనుకూలమైనటువంటి సెషన్లో వారు పాల్గొని తిరుప్పావై అనుసంధానం చేసి మనమంతా ఆండాళమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
ఓం నహుషాయ నమః. ఓం నహుషాయ నమః. ఓం నహుషాయ నమః.